నేను పాడబో ఈ గీతము పాత సంపూర్ణ రామాయణం సినిమాలోనిది. అప్పుడు కొసరాజు గారు దీనిని రచించారు. ఇప్పుడు భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక్క దెబ్బ కిరిశావంట. తాటకి నీ ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక్క దెబ్బ కిరిశావంట. పరశురాముడంత వాణ్ణి పారదరిమినావంట. ఆ కథలు చెప్పుతుంటే విని ఒళ్ళు మరచిపోతుంటా. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. ఆగు బాబూ ఆగు, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా, అయ్యా నే వత్తుండా బాబు నే వత్తుండా. నీ కాలి దుమ్ము సోకిరాయి ఆడది అయినాదంట, నా నావ మీద మీ కాలెడితే ఏమవుతాదో తంట.
నీ కాలి దుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట. నా నావ మీద మీ కాలెడితే ఏమవుతాదో తంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు గడగనీయమంట. దయచూపి ఒక్కసారి కాళ్ళు గడగనీయమంట. మూడు మూర్తులా నువ్వు నారాయణమూర్తి వంట. మూడు మూర్తులా నువ్వు నారాయణమూర్తి వంట. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. అందరినీ దరిజేర్చు మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. అందరినీ దరిజేర్చు మారాజువే, అద్దరినీ చేర్చమని అడుగుతుండావే. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. నువ్వు దాటలేక కాదులే రామయ్య తండ్రి, నన్ను దయ చూడగ వచ్చావు రామయ్య తండ్రి. రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా సామి వంటే నువ్వేలే రామయ్య తండ్రి. హైలెస్సా లెలో లెలో హైలెస్సా, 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 హైలెస్సా లెలో లెలో హైలెస్సా.
హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. పాట విన్నారు కదా, ఈ పాట మీకు నచ్చినైతే నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నెల్లూరు పిల్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఏదైనా కొత్త పా మంచి పాట, పాత పాట కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి. మీకు పాట వినిపి పాడి వినిపిస్తాం. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్కి మీకు సపోర్ట్ కావాలి, అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి, బాయ్ బాయ్.